నమస్తే, welcome to our channel. Viveka హత్య జరిగి ఐదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలో ఈ అంశం రసవత్తరంగా మారుతోంది. ఇదే అంశాన్ని రాజకీయ అస్త్రంగా వాడుకుంటూ షర్మిల అలాగే సునీత ప్రచారం చేస్తున్న నేపథ్యంలో వైఎస్ జగన్ ఆత్మరక్షణలో పడ్డట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే తన తల్లి విజయమ్మను ఎన్నికల ప్రచారానికి రావాల్సిందిగా కోరినట్టు, అయితే ఆవిడ ఇటు కొడుకు వైపు అటు కూతురు వైపు ఉండలేక అమెరికా వెళ్లిపోయినట్టయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే విజయమ్మ అమెరికా వెళ్ళడానికి గల కారణం నిజంగా అదేనా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో cm jagan మేమంతా సిద్ధమని చెప్పి బస్సు యాత్ర చేపడుతున్న టైంలో విజయమ్మ గారు రావడం, ఆయనకు అక్కడ బైబిల్ చదివి ఆయన్ని యాత్రకు సాగనంపడం చూసాం. అలాగే షర్మిల గారు కూడా యాత్ర చేపడుతున్న నేపథ్యంలో ఆవిడకి అలాగనే సపోర్ట్ చేశారు ఆవిడ. అయితే ఇప్పుడు ఈ ప్రచారం ఎప్పుడైతే ప్రారంభమైందో జగన్ది ఎవరు అక్కడ సభలకు వస్తున్న పరిస్థితి అయితే లేదు. కానీ ఇక్కడ పులివెందుల్లో కావచ్చు, కడపలో కావచ్చు షర్మిల ప్రచారానికి భారీగా స్పందన వస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఆయన ఆత్మరక్షణలో పడి వాళ్ళ అమ్మగారిని ప్రచారానికి రమ్మన్నట్టుగా, సో ఆవిడ ఎవరి వైపు ఉండాలో తేల్చుకోలేక అమెరికా వెళ్ళిపోయినట్టుగా అయితే వార్త వచ్చింది. మరి సో ఏం చెప్తారు మీరు, ఏం జరిగిందంటారు?
విజయమ్మ గారిని షర్మిలారెడ్డిని కానివ్వండి కూరలో కరేపాకులాగా వాడేసి పడేశాడు. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు వాళ్ళతో పాదయాత్రలు చేయించటం, బస్సు యాత్రలు చేయించటం ఇవన్నీ చేశాడు. తర్వాత అయిన తర్వాత one by one by step చూస్తే ఆవిడని గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న పార్టీ హోదాను కూడా ఆవిడ చేతితోనే ఆవిడే రాజీనామా చేస్తున్నట్టు, నేను తొలగిపోతున్నానని చెప్పి ఆవిడతోనే మైక్తో మాట్లాడిచ్చేశాడు కూడా. అంటే ఎంత పకడ్బందీగా ప్లానింగ్గా చేసుకుంటా వచ్చాడు. అంటే ఒక తల్లిని చెల్లిని ఏ రకంగా పక్కన పెట్టాలి, అవసరం తీరిపోయింది, నేను సీఎం అయిపోయాను, నాకు అవసరం లేదు ఇక అన్నట్టు వాళ్ళని పక్కన పెట్టడానికి చేస్తే ఇంకా ఆవిడ సైలెంట్గా వచ్చి కూతురుతో సెటిల్ అయిపోయింది. సో అన్ని రోజులు కూతురుతో ఉన్న ఆవిడ ఇంకా మనకు ఆల్ ఆఫ్ the sudden పులివెందులలో రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేయర్ చేయటం చూసాం. సో లాంగ్ గ్యాప్ తర్వాత అంటే వాళ్ళిద్దరు కలిసిన సన్నివేశాలు చాలా తక్కువ అయిపోయింది. అలాంటివి ఆయన కోసం ప్రేయర్ చేయటం అనేది మనం చూసాం. సో అంటే ఆయన వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవటమో కానివ్వండి, అంటే కబురు చేయటమే కానివ్వండి, ఆవిడతో మాట్లాడటమే కానివ్వండి, అక్కడికి రావాలని ఒత్తిడి పెట్టడమే కానివ్వండి, ఆవిడకి రాక తప్పలేదు కొడుకు అయ్యేటప్పటికి. కానీ అదే మళ్ళా షర్మిల గారికి కూడా వచ్చారు. సో షర్మిల గారి కోసము ఆవిడ ఇచ్చేశారు, ప్రేయర్ చేశారు. కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్ ఏంటంటే మళ్ళీ ఆవిడని ప్రచారానికి తిప్పుకోవాలి విజయమ్మని. సో ఆవిడకి మొహం చెల్లదు కదా. అంటే ఇప్పటి వరకు జరిగినవి అన్నీ రేపు పొద్దున ప్రజలకు అన్నీ తెలిసినవే, తెలియనివి ఏమీ లేవు. రేపొద్దున వివేకానంద రెడ్డి గారు కాదు చనిపోయినట్టే ఆవిడని కూడా ఏమైనా చేశారనుకోండి సింపతి ఓట్ల కోసం. ఎందుకంటే మనం ప్రతిసారి కూడా ఎలక్షన్ బిఫోర్ చూస్తూనే ఉన్నాం, ఎవరో ఒకరిని చంపడము, సో వాళ్ళ కుటుంబ సభ్యులైనా కూడా పర్లేదు చచ్చిపోవటమే అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా మనం విన్నాము, చూసాము కూడా. అంటే ఆయన సంతకాల సేకరణ చేయటమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. అంటే అప్పుడే సీఎం కావాలనే ఒక ఆశ, అంటే సీఎం కావటం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అప్పటి నుంచే కూడా కొనసాగిస్తున్నాడు. ఏంటంటే అప్పటికి శవం కూడా దొరకలేదు. దొరకక ముందే అంటే ఆయన చనిపోయి ఉన్నాడు అనేది ఫస్ట్ ఈయన ఎందుకు గెస్ట్ చేశాడో తెలియట్లేదు. ఈయన గెస్ట్ చేసి అప్పటి నుంచే ప్రిపేర్ చేసుకుంటున్నాడు గ్రౌండ్ వర్క్ అనేది. సో అక్కడ అలాగే జరిగింది. వివేకానంద రెడ్డి గారిది జరిగింది, కోడికత్తి జరిగింది. అంటే మనుషుల్ని డైవర్ట్ చేయటమే కానివ్వండి, ఒక సింపతి, ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళు చచ్చిపోతే ఒక సింపతి క్రియేట్ అవుతుంది అనే ఉద్దేశమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన చేస్తూనే వస్తున్నాడు. కాబట్టి మనం గతంలో కూడా చూసాం, విజయమ్మ గారికి ప్రయాణిస్తున్నప్పుడు కారు టైరు పంచర్ ఇదో పగిలిపోవటం కూడా. అంటే అది కొత్త కారు కొని పది రోజులు కూడా కాని కార్లు ఎలా టైర్లు పగిలిపోతాయి. సో అలాంటప్పుడు ఆవిడ ఆ రోజు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకోవటం జరిగింది. కానీ కానీ అలాంటివి మళ్ళీ జరగవని నమ్మకం ఏంటి?
అవును.
సో ఖచ్చితంగా జరుగుతాయి, జరిగే ఆస్కారం ఉంది. రేపు పొద్దున ఇదే ప్రచారాలకు తిప్పుతూ ఆవిడ ఏమైనా కూడా చేస్తారు. కానీ ఆవిడ ప్రజల ముందుకి ఏమి ఏమని చెప్పి వెళ్తారు? సరే ప్రజల్లో ఓటు అడగటానికి ఏం ఏమని అడుగుతారు? ఏం చే సమాధానం ఏం చే అంటే వివేకానంద రెడ్డి గారిని మీ మరిది గారిని చంపిన వాళ్ళనే ఇప్పటి వరకు ఎవరని కనిపెట్టలేని వాళ్ళు, సో వాళ్ళని కొమ్ము కాస్తున్న వాళ్ళు రేపు పొద్దున ప్రజల్లోకి వెళ్ళి మీకు అందరికీ న్యాయం చేస్తాము, మీ అందరినీ జగన్ బాబు బాగా చూసుకుంటాడు, మీకేం కావాలన్నా చేస్తాడు అని ఎలా అడగగలుగుతారు? సో రేపు పొద్దున ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉందా? సరే ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చాడా? సరే ఒకవేళ అడగటానికైనా అది లేదు. సో ఈ మధ్యలో జరిగిన దారుణాలకన్నీ కూడా ఆమె సమాధానం చెప్పుకోలేక, సో జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు రేపు పొద్దున మళ్ళా అధికారంలోకి వస్తే మళ్ళా ఇలాంటి ప్రాబ్లమ్స్ అందరి దగ్గర కూడా మాటపడాల్సి వస్తుందనే కానివ్వండి, కూతురు వేరే రంగంలోకి దిగటమే కానివ్వండి అవినాష్ రెడ్డి మీద. అంటే ఎంతైనా కూడా ఇప్పుడు తోడుకోడల కూతురు షర్ సునీత గారు, సో మరిది కూతురు, సో ఆ అమ్మాయి బాధను కూడా చూస్తుంది కదా ఆమె కళ్ళతో. ఎందుకంటే పాపం ప్రతిసారి ఢిల్లీకి సుప్రీంకోర్టులో నుంచి పాపం హైకోర్టు వరకు ఆవిడకి కూడా ఎన్ని వార్నింగ్స్, చంపేస్తామనే బెదిరింపులు. సో ఆవిడ మీద కేసు పెట్టడమే కానివ్వండి, ఆవిడ భర్త మీద చంపాడని నింద వేయటమే కానివ్వండి, ఇవన్నీ కూడా కళ్ళారా ఆవిడ చూస్తున్నది కదా.
అండ్ మీరన్నట్టు ఇప్పుడు షర్మిల ప్రతి మాటలోనూ మా బాబాయిని చంపింది అవినాష్ రెడ్డి, కావాలంటే మా అమ్మను కూడా అడగండి, మా అమ్మ కూడా చెప్తారని కూడా ఆవిడ ఒకటి రెండు సందర్భాల్లో చెప్పడం మనం చూసాం. అయితే గతంలో చూసుకున్నట్టయితే వైఎస్ వివేకా జగన్ వైపు రావడానికి కొద్దిలో కొంచెం విజయమ్మ గారు కూడా కొంచెం ఒత్తిడి ఉంది అని కూడా మనకి తెలుస్తూ ఉంది. సో వీటన్నింటి నేపథ్యంలో ఆవిడ తీవ్ర ఒత్తిడికి గురైనట్టు, సో ఎటు తేల్చుకోలేకనే ఇలా చేసింది.
అని చెప్తున్నారు. సో ఏం చెప్తారు?
అంటే వివేకా గారికి ఒక గౌరవం, వదిన మీద ఒక గౌరవం, ఆవిడ మాట కాదనరనే ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి ఆవిడ్ని పంపించటం, ఒప్పించటం అనేటివి ఖచ్చితంగా జరిగాయి కాబట్టి ఖచ్చితంగా ఆవిడ ప్రోద్బలం ఉంది. వివేకానంద రెడ్డి గారు వైసీపీ పార్టీలోకి తీసుకురావటంలో విజయమ్మ పాత్ర ఉంది. సో కొంచెం గిల్టీ ఫీలింగ్ కూడా ఉంటుంది కదా, నేను ఈ పార్టీలోకి తీసుకొచ్చి నేను చంపించాలా, చనిపోయేటట్టు అయ్యాడేమో అనేది ఆవిడకి గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఇంకోటి, ఆయన ఎవరి కోసం ఎంపీ సీట్ అడిగాడు? ఆయన కోసం అడగల, షర్మిల గారి కోసం అడిగాడు. సో ఆమె బిడ్డకేగా అడిగింది ఆయన. సో ఆమె బిడ్డని ఉంచాలనే కదా ఉన్నత స్థాయిలో అడిగింది, అది కూడా ఆమెకి తెలుసు కదా. సరే, అక్కడ ఎవరు ఇంపార్టెంట్? గతంలో నుంచి చూసుకున్నా కూడా రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా అవినాష్ రెడ్డి వాళ్ళు ఎవరు లేరు. సో ఆ కుటుంబమే లేదు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినాక భారతి గారు ఇన్వాల్వ్మెంట్తోనేమో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అధికారంలో ఉండటానికే కానివ్వండి, ఎంపీ అవ్వటమే కానివ్వండి, ఇవన్నీ. సో ఖచ్చితంగా విజయమ్మ గారికి ఉంటుంది కదా, నా భర్త ఏ రోజు వాళ్ళని రానివ్వలేదు, ఈరోజు నా కొడుకు వాళ్ళతోనే ఉంటున్నాడు, వాళ్ళ మాటలేని మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, నా కూతుర్నే కానివ్వండి, మర్ది కుటుంబంనే కానివ్వండి, ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నాడు, రేపు మమ్మల్ని చంపేసిన అవకాశం కూడా ఉంది అనేది ఎవరి ప్రాణభయం వాళ్ళకుంది. ఇప్పుడు షర్మిల గారు కూడా అంత ఈజీగా ఆవిడకి కూడా తెలుసు, ఆవిడని కూడా ఏమైనా జరుగుతుంది అంటే కూతుర్ని కూతుర్లని అంటే మర్ది కూతురైనా ఆమె కూతురే కాబట్టి కూతుర్లని ట్రోల్ చేసిన రోజు ఆవిడకి బాధ అయ్యదా? ఒక తల్లిగా నువ్వు రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు అన్నప్పుడు ఆవిడ బాధ ఎంత ఉంటుంది?
అవును.
అది ఎవరు చేయించారు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఆయన ఖండించాడా? అలా మాట్లాడు అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి సొంత చెల్లెల్ని ట్రోల్ చేస్తా ఉంటే ఖండించలేవా? అంటే నీకు నిన్ను కాదని జరగదు కదా, నువ్వు ఆపచ్చు కదా. అవన్నీ కంట్రోల్ చేసి ఉంటే ఈరోజు విజయమ్మ గారు భయపడి వెళ్ళాల్సిన పని ఉండేది కాదు కదా.
అయితే ఇక్కడ రెండు రకాలుగాను, ఒకటి ఇప్పుడు షర్మిల చెప్తూ ఉన్నారు మా నాన్న పాలనకి జగన్ రెడ్డి పాలనకి చాలా వ్యత్యాసం ఉంది అని. మరోపక్క చూస్తే గతంలో విజయమ్మ గారు చెప్పారు ఒక్కసారి మీ బిడ్డ అనుకోండి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి. ఇటు కుటుంబ పరంగాను ఆయన ఫెయిల్ అయిపోయినారు, ఇటు రాజకీయ పరంగాను ఆయన ఫెయిల్ అయిపోయినారు. సో ఏ ముఖం పెట్టుకొని ఆవిడ ఇప్పుడు ప్రచార రంగంలోకి రావాలన్నా లేదు అంటే జగన్కి సపోర్ట్ ఇవ్వాలన్నా కూడా ఏ ముఖం పెట్టుకొని ఆవిడ ఇవ్వలేను అనే ఉద్దేశం కూడా ఆవిడకు ఉంది అని అంటున్నారు. సో ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఆవిడకి అదే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ రేపొద్దున ప్రజల దృష్టికి ఉన్నాయి. ఆ కడప ప్రజలే అడుగుతారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు అనేది అందరికీ అక్కడ పరిచయం ఉన్న వ్యక్తే కాదు, ఆయనకు అందరికీ సమస్యలు కూడా అక్కడ కడప జిల్లాలో తీర్చడమే కానీ పులివెందుల్లో పుట్టిన వ్యక్తే కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా వివేకానంద రెడ్డి గారి మీద ఒక గౌరవం కానీ నమ్మకం కానీ ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఆవిడ ప్రజల్లోకి వెళ్ళినా కూడా వాళ్ళ నలుగురు కూర్చున్నప్పుడు ఏంటి కుటుంబంలో ఈ ప్రాబ్లం ఏంటి, అవినాష్ రెడ్డి చంపినప్పుడు జగన్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు. సో దీన్ని మీరు సార్ట్అవుట్ చేయలేకపోయారా? మీరు దోషుల్ని శిక్షించలేకపోయారా? మీరు సునీతను ఎందుకు అన్యాయం చేశారు? సునీతకి మీరు న్యాయం చేయాలి కదా. ఆయనే కానీ బతుకుని ఉంటే మీకు అందరినీ వదిలేసేవాడా? మీకు అందరికీ అండ ఉండేది కదా. ఇవన్నీ విలేజ్ స్థాయిలోనూ అట్లా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు.
అవును.
సో ఎక్కడైనా కూర్చున్నప్పుడు వాళ్ళ ఫ్యా వాళ్ళకి చుట్టాలు ఉంటారు, వాళ్ళ చోట్ల అందరూ అడుగుతారు. ఇది దీనికి సమాధానం ఏం చెప్తారు ఆవిడ? సో వీటి అన్నిటికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకున్నారు. వీళ్ళు ఎలాగో వీళ్ళు చేసిన అక్రమాలు ప్రజలే తేల్చుకుంటారు, ప్రజలే నిర్ణయిస్తారు. సో అనేది ఆవిడకి గట్టి నమ్మకం ఉంది ఉండిందేమో, అందుకే వెళ్ళిపోయినట్టున్నారు. సో ఆవిడకి నేను అనుకుంటాను ఈ లెక్కను చూస్తే షర్మిల గారికి ఆవిడ మద్దతు ఉంది అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. షర్మిల కోసం ఆవిడ మద్దతు ప్రకటించినట్టే అనిపిస్తుంది.
Right, thank you so much అండి. Thank you.
Thank you.